నా పేరు డుంబు, మాది కిష్కిందపురి. నేను రోజు పూజ చేస్తా, కానీ నన్ను అల్లరి పిల్లోడు అంటారు. నాకు వెజిటబుల్ తోట ఉంది, కానీ అవి నాకు ఇష్టం ఉండవు.
డుంబుకి కూరగాయలంటే ఇష్టం ఉండేది కాదు. అందుకే రోజు తోటకు వెళ్ళి వాటిని ఇన్సల్ట్ చేస్తూ ఉండేవాడు.
నాకు పిజ్జా, బర్గర్, కూల్ డ్రింక్స్ అంటేనే ఇష్టం, కూరగాయలు ఇష్టం ఉండవు.
డుంబు రోజు వెజిటబుల్ కర్రీసే తింటున్నాడని చాలా కోపం వచ్చింది. ఈ కూరగాయలకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకున్నాడు.
ఒసే నల్ల వంకాయ, నిన్ను తింటే దుద్దర దుద్దర, వెళ్ళిపోయి ఎక్కడి నుండి. ఒసే టమాటా, నువ్వు పచ్చగా ఉంటావు, ఎర్రగా ఉంటావు, నువ్వు ఫ్రూటా వెజిటబులా? చిచ్చి బెండకాయ, నిన్ను చూస్తే జిగురు, పట్టుకుంటే జిగురు, తింటే జిగురు. బీరకాయ అసలు నువ్వు టేస్టే ఉండవు. ఒసే మొసలి గుమ్మడికాయ, నీ బజ్జంత ఉందో చూసావా?
నిమ్మ చెట్టు మీద ఉన్న మంత్రాల చిట్టి మావయ్య డుంబు రోజు కూరగాయలను తిట్టడం చూసి వాటికి రెక్కలిచ్చి వాటిని ఆకాశంలోకి ఎగిరిపోమ్మని చెప్పాడు. తర్వాత ఎప్పుడైనా డుంబుకి బుద్ధి వచ్చి పిలిస్తే వెనక్కి రమ్మని చెప్పాడు. రెక్కలు వచ్చిన ఆనందంలో కూరగాయలన్నీ ఆకాశంలోకి ఎగిరిపోయాయి.
అమ్మయ్యా, కూరగాయలన్నీ వెళ్ళిపోయాయి. హా, ఇదేంటిది, కాకరకాయలు ఉన్నాయి. బాబాయ్ కాకరకాయ, బాబాయ్ కాకరకాయ. ఈ నాకు కాకరకాయ కూర అంటే ఇష్టం ఉండదు, రోజు కాకరకాయ. కూరగాయలన్నీ వెనక్కి వచ్చేయండి, మిమ్మల్ని ఏమన్ను, ఈ ప్లీజ్. నాకు బుద్ధి వచ్చింది.
డుంబు కూరగాయల్ని ఇన్సల్ట్ చేయడం మానేసి వాటితో హ్యాపీగా ఆడుకుంటూ ఉండేవాడు.